తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఉపాధ్యాయులు, కార్మిక సంఘాలన్నీ కూడా 4 రోజుల నుంచి 5 లక్షల ఓట్లు పోస్టల్ బ్యాలెట్ ద్వారా వేస్తున్నారు. 5 లక్షల ఓట్లలో 4,70,000 ఓట్లు ఒక్క తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి అధికారులందరూ వేశారంటే రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో, రేపు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు గంగరాం గ్రామానికి యాదవులు ఉన్నారు. కొండ మీద చాలా సమస్యలు ఉన్నాయి, గొర్రెలు వెళ్తే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ సమస్య నేను ఉన్నంత వరకు ఎప్పుడు ఇబ్బంది లేదు. మళ్ళీ మీకు తెలియజేస్తున్నాను, ఆ సమస్య మీకు లేకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు సిమెంట్ రోడ్లన్నీ వేసాం, డ్రైన్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైన్స్ కూడా మనం ఈ గ్రామంలో కట్టాలి. అదేవిధంగా ఈ గ్రామ రైతాంగానికి ప్రధానమైనటువంటిది వంశధార. వంశధార నీరు ఎప్పుడు ఈ 5 సంవత్సరాల్లో రాలేదు. నేను అధికారంలో ఉండేటప్పుడు ప్రతి సంవత్సరం ఖరీఫ్ సీజన్ ముందు రైతాంగానికి పెద్దలకి పిలిచి కాలువలన్నీ కూడా క్లీన్ చేపించి ఎప్పుడు కూడా వంశధార నీరు సకాలంలో మీకు ఇచ్చి పంటలు పండించిన విషయాన్ని కూడా మీరందరూ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. 5 సంవత్సరాలు అయింది, ఎక్కడ కాలువలు క్లీన్ చేయలేదు. వంశధార నీరు ఎప్పుడు కూడా రాలేదు. నీరు రావాలంటే మీరందరూ కాలువల మీదకి వెళ్ళి తిరిగితే తప్ప నీరు వచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళీ రేపు జూన్లో అధికారంలోకి వస్తున్నాం. మళ్ళీ కాలువలన్నీ కూడా క్లీన్ చేపించి మీకు రేపు ఖరీఫ్ సీజన్కి సకాలంలో వంశధార నీరు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేక చాలా అవస్థలు పడుతున్నారు. ఆ రోజు నేను అధికారంలో ఉన్నప్పుడు 40 ఇల్లు ఇచ్చాను. తరువాత ఎవరు కూడా ఇల్లు కట్టినటువంటి పరిస్థితి లేదు. రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఇల్లు లేని వారు ఉన్నారో వారందరికీ ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు సంక్షేమ పథకాలు కూడా చంద్రబాబు నాయకత్వంలో పింఛన్ 4,000 రూపాయలు ఇస్తున్నాం. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు 60 సంవత్సరాలకి పింఛన్ ఇస్తున్నారు. రేపు జూన్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత 50 సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. ఆ 50 సంవత్సరాలకి పింఛన్ 4,000 రూపాయలు. 4,000 కూడా ఏప్రిల్ నెల నుంచే పెంచాం. ఏప్రిల్ నెల నుంచి పెంచి రేపు జూలైలో, ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఏప్రిల్లో మనం అధికారంలో ఉండం, మే నెలలో ఉండం, జూన్లో ప్రమాణ స్వీకారం చేస్తాం. ఈ 3 మాసాలు మిగిలినటువంటి 1,000 రూపాయలు జూలైలో 4,000 కలిసి 7,000 రూపాయలు ఒక్క జూలైలోనే పేదవాళ్ళకి, ముసలి వాళ్ళకి పింఛను వచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు మహిళలు ఉన్నారు. మహిళలకి నెలకి 1,500 మీ అకౌంట్లో డబ్బులేసే కార్యక్రమం చేస్తున్నాం. ఒక మహిళ కాదు, ఒకలైనా, ఇద్దరైనా, ముగ్గురైనా, నలుగురైనా మహిళలందరికీ నెలకు 1,500 వేసే కార్యక్రమం చేస్తున్నాం. మీ పిల్లల్ని చదివిస్తే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లల్ని చదివిస్తే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గ్యాస్ పొయ్యిలు ఇచ్చాడు, గ్యాస్ దిమ్మలు ఇచ్చాడు. గ్యాస్ దిమ్మల రేటు ఆ రోజు 500 ఉంటే ఈ రోజు 1,100, 1,200 అయింది. పేదవాడు గ్యాస్ దిమ్మ కొనుక్కోలేకపోతున్నాడు. అందుకే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి ఫ్రీగా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీశారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు రైతాంగం ఉన్నారు. రైతు పండించడానికి పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుకి ఇస్తున్నాం. ఉద్యోగులకి అవకాశాలు కల్పిస్తున్నాం. ఎవరైతే చదువుకున్న యువకులు ఉన్నారో వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా వారికి కూడా పెంపొందించే విధంగా కార్యక్రమాలు చేపడతాం. ఈ రోజు మీ అందరికీ తెలియచేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ గెలుపు ఎప్పుడో అయిపోయింది. మన జిల్లాలో రామ్మోహన్ నాయుడు గాని నేను గాని మంచి మెజారిటీతో గెలుస్తామని మనం చెప్పడం కాదు, ఎవరికి అడిగినా చెప్తారు. అటువంటప్పుడు మీరు ఓట్లు తెలుగుదేశం కేసి ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రాంతానికి అన్ని రకాలుగా సహాయపడే మనిషిని కాబట్టి మీ అమూల్యమైన ఓటు, అతి పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తుకి రామ్మోహన్ నాయుడుకి ఎంపీగా, నాకు ఎమ్మెల్యేగా రెండు ఓట్లు మరి మిషన్లో ఒకటో నెంబర్లో ఉంటాయి. కన్ఫ్యూజ్ కూడా అవసరం లేకుండా రెండు ఓట్లు సైకిల్ కేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ గంగరా